హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Vanta nachinda. ఈరోజు నేను దొండకాయ వేపుడు చేస్తున్నానండి. సింపుల్గా చాలా త్వరగా దొండకాయ వేపుడు ఎలా చేయాలో ఈరోజు చూద్దాము. దీనిలో నేను ఎక్కువ పదార్థాలు అయితే వేయట్లేదు. నేను ఏమేమి వేసి ఈ దొండకాయ ఫ్రై చేస్తున్నాను, చాలా టేస్టీగా రుచిగా నేను ఎలా చేస్తున్నాను మీరు కూడా ఒకసారి చూడండి. మీకు నచ్చినట్లయితే ఆ విధంగా చేసుకోండి. రండి మరి స్టవ్ వెలిగించి కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాను. దీంట్లో 1.5 పావు, ఈ పావుతోటి 1.5 ఆయిల్ వేసానండి. దొండకాయ వేపుడు రకరకాలుగా చేసుకుంటారండి అందరూ, ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటారు. నేను కూడా 2-3 రకాలుగా చేసి అప్లోడ్ చేసిన వీడియోలు అయితే ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడాలనిపిస్తే ఈ వంట నచ్చిందా ఛానల్లోకి మీరు వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు మళ్ళీ నేను ఇంకో విధంగా సింపుల్గా చాలా ఈజీగా అందరూ బ్యాచిలర్స్ పిల్లలు, పెళ్ళి కాని పిల్లలు, వంట రాని పిల్లలు ఎంతో ఈజీగా చేసుకునే విధంగా నేనైతే చేసి చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు అయితే వేస్తున్నాను. చాలా ఈజీ, చాలా సింపుల్. ముద్దపప్పులోకి నంచుకోవచ్చు చక్కగా, పప్పుచారు, సాంబారు, ఈ కూర వీటిలోకి చక్కగా సైడ్ డిష్గా చాలా బాగా పనిచేస్తుంది, తినొచ్చు. ఇప్పుడు 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు. చక్కగా ఇవన్నీ వేయించేసుకోవాలండి. మీ ఇష్టం అండి, దొండకాయలు ఎలాగైనా కట్ చేసుకోవచ్చు, పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు, సన్నగా ముక్కలుగా ఇలా రౌండ్గా కట్ చేసుకోవచ్చు. నేను ఒక్కోసారి రౌండ్గా కట్ చేస్తాను, ఒక్కోసారి పొడవుగా కట్ చేస్తాను. ఈసారి మాత్రం రౌండ్గానే కట్ చేశానండి. చూడండి, ఈ తాలింపు వేగిపోయింది కదండి. ఇప్పుడు దీనిలో నేను ఇది వేసేస్తున్నాను. మీరు కావాలంటే ఒక ఉల్లిపాయ సన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయ వేయకుండానే ఒట్టి తాలింపుతోటి వేస్తున్నానండి. పప్పులు ఏం వేయలేదండి నేను దీనిలో. పప్పులు వేసి చేసే ఫ్రై వేరేగా ఉంటుంది, అది వేరేలా చేస్తాను. దీనిలో పప్పులు మాత్రం ఏం వేయలేదు, మినప్పప్పు పచ్చనపప్పు వేయకుండా చేస్తున్నాను అనమాట. కొంచెం ఫ్లేమ్ కొంచెం పెద్దగా పెట్టుకొని ఇవి మనం కలుపుతూ ఉండాలండి. కాసేపు మూత పెట్టి మనం కాసేపు మగ్గించుకుందాం. ఒకసారి మూత తీసి కలుపుదామండి.
భలే మంచి స్మెల్ వస్తుందండి. ఏ కూరలో అయినా సరే, ఏ ఫ్రైలోనైనా సరే అండి, వెల్లుల్లి రెబ్బలు రెండు చితక్కొట్టి వేసి కరివేపాకు వేస్తే భలే స్మెల్ అయితే వస్తుంది. అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఫ్లేమ్ కొంచెం మామూలుగా ఉంచుకోవాలండి. లో ఫ్లేమ్, అంతా లో పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. దీనిలో ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసేసుకుందామండి. నేనైతే ఈ టైంలోనే వేస్తాను సాల్ట్ అయితే, కొద్దిగా కొంచెం సరిపోను. చాలపోతే మళ్ళీ వేసుకుందామండి, ఎక్కువ అయిపోతే మళ్ళీ కష్టం కదా, తీయలేము. అందుకని పసుపు, కొంచెం పసుపు అండి. చక్కగా పప్పుచారులోకి, ముద్దపప్పులోకి ఈ దొండకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. పప్పులు వేసి చేస్తే, పచ్చని పప్పు మినపప్పు వేస్తే కరకర ఇంకా బాగుంటుంది. లాస్ట్లో పల్లీలు కూడా వేయించుకొని కలుపుకోవచ్చు. ఆ వెరైటీ నేను ఒకసారి చేశానండి, వీడియో ఉంది ఆ విధంగా చేసింది. మీరు ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఓకేనండి. ఇలా చక్కగా సాల్ట్ పసుపు వేసి కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇవి మెత్తగా ఉడకాలి, వేగాలి. ముక్క మెత్తబడ్డ తర్వాత మళ్ళీ వేగాలన్నమాట. ఒకసారి మూత తీసి చూద్దామండి. చక్కగా ఫ్రై అవుతుందండి. పప్పులు ఎందుకు వేయలేదంటే అండి, ఇది పచ్చం వాళ్ళకి చేసే దొండకాయ ఫ్రై అన్నమాట. అందుకోసం పప్పులు వేయలేదు నేను. పచ్చని పప్పు మినప్పప్పు వేయలేదన్నమాట. పచ్చిమిర్చి కూడా వేయలేదు, అందుకోసమే ఎండుమిర్చి ఒక రెండు వేసాను. ఇంకా బాగా వేగాలండి. చక్కగా వేగితే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. కాసేపు మళ్ళీ వేయించుకుందాం. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా మూత పెట్టేసి అలా ఉంచేయకూడదు, ఎందుకంటే అడుగంటేస్తుంది కదా మరి, అందుకని. ఎవరైనా తినొచ్చండి, పత్తి మనే కదా, ఎవరైనా తినొచ్చు చక్కగా. ముద్దపప్పులకి ఎంత బాగుంటుందో పప్పులోకి. దొండకాయలు అయితే వేగిపోయాయండి. ఇంకా కాసేపు అయితే నల్లగా మాడిపోతాయి అన్నమాట. చాలు ఇలా వేగితే. ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుందాం అండి.
అంతేనండి ఈ సింపుల్ దొండకాయ ఫ్రై. చూసారుగా మీరు, ముద్దపప్పు, పప్పుచారు, సాంబారు ఇలాంటి వాటిలోకి చక్కగా సైడ్ డిష్గా వేసుకోవచ్చు. కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో కూడా ఈ దొండకాయ ఫ్రై వేసుకొని తినొచ్చు. చాలా బాగుంటుందండి. చూసారు కదా, మీకు నచ్చిందా ఈ దొండకాయ ఫ్రై? మరి నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేసుకోండి. ఓకేనా? Thank you.